ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ సద్గురు విద్యాప్రకాశానంద గురుదేవాయ నమః. తత్వసారంలో స్వామి చెప్తున్నారు, గీత విద్యను చదువుకోరన్నా అద్దాని ఎందున ఉపనిషత్తుల సారముందన్నా, గీతవాక్యము స్మరణ చేయుచు గీత బోధను ఆచరించుచు కృష్ణవాణిని మదిని తలచుచు బ్రహ్మధామము చేరురయమున తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజముగనుగొని లాభముందన్నా. ఈ తరంలో భగవద్గీతని ఆంధ్రావనికి అతి చేరువుగా తీసుకొచ్చినటువంటి వారు సద్గురు మలయాళ స్వాముల వారు. ఆయన భగవద్గీతని ప్రతి ఒక్కరూ తప్పకుండా చదవాలి, తెలుసుకోవాలి, అర్థాన్ని గ్రహించాలి. భగవంతుని ముఖారంగం నుంచి వెలువడినటువంటి భగవద్గీత సారాన్ని విని మననం చేసుకుని అర్థం చేసుకుని ప్రతి ఒక్కరూ తరించాలి అనేటువంటి ఆర్తితో తన శక్తినంతా కూడా మన భారతావనికి, మన ఆంధ్ర భూమికి, తెలుగు భూమికి ధారపోశారు శ్రీ మలయాళ స్వాముల వారు. అట్టి మలయాళ స్వాముల వారి ప్రియ శిష్యులు శ్రీ విద్యానందగిరి స్వాముల వారు, శ్రీ విద్యా ప్రకాశానందగిరి స్వాముల వారు, తర్వాత మన స్వాముల వారైన శ్రీ సర్వేశ్వరానంద స్వాముల వారు, ఇంకా అనేక మంది స్వాములు. ఇప్పుడు దానికి పీఠాధిపతులైన శ్రీ పరిపూర్ణానందగిరి స్వాముల వారు, వీరందరూ కూడా భగవద్గీత యొక్క దివ్య సారాన్ని మన అవనీతలానికి, తెలుగు భూమికి, ఆంధ్ర భూమికి అందించి ప్రతి ఒక్కడు విద్యావంతుడు గాని పామరుడు గాని అందరూ తరించడానికి గీతని నిరంతరము చదువుకోవడం, చదువుకోలేని వాళ్ళకి చదువుకున్న వాళ్ళు తెలియచెప్పడం, తెలియచెప్పి వారికి గీతలోని ఒక్క శ్లోకాన్నైనా మననం చేసుకునేలాగా అలవాటు చేయడం. అలా చేయడం వల్ల భగవద్గీత శ్రీకృష్ణ పరమాత్మ యొక్క దివ్య కరుణ ప్రతి ఒక్కరికి అంది వారి జన్మలు సార్థకమవ్వాలని ఎంతో కరుణతో మనకి బోధనలు అందించారు. అంచేత గీత విద్యను చదువుకోవయ్యా, దాని యందు సమస్త ఉపనిషత్తుల వేద వేదాంగాల సారమంతా నిండి ఉంది. అటువంటి గీతవాక్యాన్ని స్మరణం చేయి చాలు. గీత చెప్పినట్లుగా ఆచరించుకుంటూ పో. ఆ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క వాణిని మదిలో తలుచుకుంటూ బ్రహ్మధామాన్ని అతి త్వరగా చేరుకో. కాబట్టి ప్రతి క్షణము భగవద్గీతలో ఆ శ్రీకృష్ణ పరమాత్మ బోధించినటువంటి బోధలో ఒక్క శ్లోకంలోని అర్థమైన మననం చేసుకుంటూ కృష్ణ పరమాత్మను హృదయంలో తలుచుకుంటూ ఈ మానవ జన్మ ధన్యం చేసుకోనాయనా అని తెలియచెప్పినటువంటి శ్రీ విద్యాప్రకాశానందగిరి స్వాముల వారికి శతకోటి వందనములు. హరి ఓం నమః.